Audio Jungle.
వందనాలు ప్రభు. నీ లేఖనము మేము ధ్యానిస్తుండగా మాకు చక్కని వెలుగుదల దయచేయండి. పూర్తిగా నన్ను సిలువ చాటున మరుగుపరచండి ప్రభు. మీరే మాతో మాట్లాడతారని నమ్ముతున్నాను తండ్రి. కేవలము మీ నామము ప్రత్యక్షపరచబట్టుకు మీరు సహాయం దయచేస్తారని నమ్మచ్చు. మీ నామమే మీ నామమే కనపరచబట్టుకు మీరు సహాయం దయచేస్తారని నమ్మచ్చు. యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని వాక్యమును ధ్యానించున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మంచిది. అయితే మనం చదివిన ఈ లేఖన భాగము మనందరము బాగా ఎరిగిన భాగమే. అయితే ఈ సన్నివేశము ఏమిటి అంటే, సేవకుడు పైన వచనంలో మనం చదివినట్లయితే స్టెఫెను అనే దేవుని సేవకుడు యూదులకు సువార్తను ప్రకటిస్తున్నట్లుగా మనం చూడవచ్చు. అయితే మన నాటి అంశము ఏమిటంటే, సౌలు యొక్క జీవితము ఎలాగ ఉన్నది, లేక పౌలు యొక్క జీవితము ఎలాగున్నది, పౌలు జీవితము ఎలాగ ఉంది అని మనము పౌలు జీవితాన్ని పరిశీలించి చూసినప్పుడు అది మూడు విధములుగా మనకు కనబడుతున్నది. ఎలాగూ అంటే, మొదటిది పాపములో ఉన్న సౌలు మనకు కనబడతాడు. రెండవది ప్రార్థన అనే అనుభవంలో ఉన్న సౌలు కనబడతాడు. మూడవది రక్షించబడిన సౌలు. అయితే మనము పౌలు యొక్క జీవితాన్ని ధ్యానిస్తున్నాము. పౌలు జీవితము ఎలాగ ఉన్నది అంటే, మొదటిగా పాపములో ఉన్న సౌలు కనబడుతున్నాడు. రెండవది ప్రార్థన అనే అనుభవంలో ఉన్న సౌలు కనబడుతున్నాడు. మూడవది రక్షించబడిన సౌలు. ఇంతకు ఈ సౌలు ఎవరు అంటే, సంఘములకు పత్రికలు రాసిన వాడు ఎవరు? కొరింథీ, తిమోతి, తెస్సలోనిక అనే ఇలాంటి సంఘములకు పత్రికల పత్రికలు రాసిన వాడు అపోస్తులైన పౌలు. మనందరము బాగా ఎరిగిన వారమే. అయితే ఈ అపోస్తులైన పౌలు లేక ఈ పౌలు అనువానికి రక్షించబడక ముందు పెట్టిన పేరు ఏమిటంటే సౌలు. అయితే అతని జీవితము ఎలాగున్నది, ఈ సౌలు జీవితము ఎలాగున్నది అని మనం పరిశీలిస్తే మూడు రకములుగా మనం ధ్యానిస్తున్నాము. అయితే దానిలో మొదటిగా పాపములో ఉన్న సౌలు. ఇంతకు సౌలు పాపములో ఉన్నప్పుడు అతని జీవితము ఎలాగ ఉంది అంటే రండి చూద్దాం. ఇప్పుడు మనం చదివిన వచనంలో పైనుండి మనం చదివినట్లయితే యాభై ఏడవ వచనం.
అప్పుడు వారు పెద్ద కేక వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలికి అతని వెళ్ళగొట్టి రాళ్ళు రువి చంపిరి.
అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలికి అతనిని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి.
సాక్షులు సౌలు ఒక యవ్వనుని పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టిరి.
సాక్షులు సౌలు అనే ఒక యవ్వనుని పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టిరి.
ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుము స్తెఫను పలుకుచుండగా వారు అతని రాళ్లతో కొట్టిరి.
ప్రభువుని గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనమని స్తెఫను పలుకుచుండగా వారు అతన్ని రాళ్లతో కొట్టిరి.
అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ
అతడు మోకాళ్ళూని, ప్రభువా,
మోపకమని గొప్ప శబ్దముతో పలికెను.
వారి మీద ఈ పాపమును మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను.
ఈ మాట పలికి నిద్రించిన సౌలు అతనికి చావునకు సమ్మతించెను.
ఈ పా ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను. అయితే యాభై ఎనిమిదవ వచనంలో మనం చూసినప్పుడు సౌలు అను ఒక యవనస్తుడు. అయితే సౌలు తన పాప జీవితము యవనంలో గడిపిన వాడుగా కనబడుతున్నాడు. అయితే ఈ యవనస్తుడైన సౌలు దగ్గరకు సాక్షులు లేక యూదులు స్టెఫెను అను సేవకుడిని, దైవజనుడిని తీసుకువచ్చారు. ఎందుకు అంటే అక్కడ మనం చూసినట్లయితే అరవై వచనం ఆఖరిలో సౌలు అతని చావునకు సమ్మతించెను. అయితే ఈ సౌలు అనేవాడు యవనస్తుడు. ఈ సౌలు పాపములో ఉండినప్పుడు యూదులు దేవుని దేవుని గురించి ప్రకటిస్తున్న సేవకులను, సువార్థికులను లేక దైవజనులను సౌలు యొద్దకు తీసుకువచ్చేవారు. అయితే ఈ సౌలు ఏం చేసేవాడు అంటే వారిని హింసించేవాడు. సా అంతేకాక సౌలు ఏం చేసేవాడంటే వారిని హతమార్చి హతమార్చిన వాడుగా మనం చూడవచ్చు. ఇక్కడ స్పష్టంగా రాయబడింది, సౌలు అతని చావునకు సమ్మతించాను. అయితే సౌలు పాప జీవితంలో ఉన్నప్పుడు, సౌలు పాపంలో ఉన్నప్పుడు మొదటిగా ఏం చేశాడు అంటే దైవజనులను లేక సేవకులను హతమార్చిన సౌలు మనకు కనబడుతున్నాడు. పౌలు జీవితం మనం ధ్యానం చేస్తున్నాం. అందులో పాపంలో ఉన్న సౌలును మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఆ సౌలు జీవితం ఎలాగ ఉన్నది అంటే దేవుని సేవకులను, దైవజనులను హతమార్చిన సౌలు మనకు కనబడుతున్నాడు. అంత మాత్రమే కాదు, రెండవది మనం చూసినట్లయితే ఇది అపోస్తుల కార్యముల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం. సౌలైతే ఇంటింటా చొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచున్నాడు.
సౌలైతే పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను.
చాలు.
కాబట్టి
అయితే ఇక్కడ మనం చూసినట్లయితే సౌలైతే ఇంటింటా చొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి, అంటే పురుషులను స్త్రీలను అని చదివిన దగ్గర మనం ఇలా ధ్యానం చేసినట్లయితే విశ్వాసులను అని మనం అక్కడ చదివినట్లయితే సౌలు ఇంటింటా చొచ్చి విశ్వాసులను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయించుండు. అయితే రెండవదిగా ఈ పాపములో ఉన్న సౌలు జీవితం ఎలాగున్నది అంటే సౌలు జీవితం ఎలాగున్నది అంటే విశ్వాసులను హింసించిన సౌలు మనకు కనబడుతున్నాడు. మొదటిగా దేవుని సేవకులను హతమార్చిన వాడు సౌలు, రెండవదిగా విశ్వాసులను హింసించిన వాడుగా మనకు కనబడుతున్నాడు. అయితే మూడవది కూడా మనం ధ్యానం చేసినట్లయితే అదే మూడవ వచనం ఆఖరిలో సంఘమును పాడు చేయుచున్నాడు. ఇంతకు సంఘము అంటే ఏమిటి?
విశ్వాసులు.
విశ్వాసులు లేక మనం ఇలా చెప్పుకున్నట్లయితే పరిశుద్ధుల సమూహము సంఘము. అయితే ఇంతకు పరిశుద్ధులు ఎవరు లేక సంఘములు ఎవరు ఉంటారు అంటే విశ్వాసులు ఉంటారు, దైవజనులు ఉంటారు, రక్షించబడిన వారు ఉంటారు. అయితే వీరిద్దరూ ఉన్న చో వీరిద్దరూ కలిసి ఉన్న చోటును సంఘము అంటాము. అయితే ఆ సంఘమును పాడు చేస్తున్నాడు అంటే సంఘములో ఉన్న వారిని పాడు చేసినట్లు, అనగా మొదటిగా మనం చెప్పుకున్నట్లుగా సౌలు దైవజనులను హతమార్చాడు, రెండవదిగా విశ్వాసులను హింసించాడు. అంటే దీని దీన్ని ఈ రెండింటిని కలిపి ఒక మాటలో చెప్పాలంటే అతడు సౌలు ఏం చేసినట్లు సంఘమును పాడు చేసిన వాడుగా కనబడుతున్నాడు. అయితే సౌలు తన పాప జీవితంలో మొదటిగా సేవకులను లేక దైవజనులను హతమార్చాడు, రెండవదిగా విశ్వాసులను హింసిస్తూ వస్తున్నాడు, మూడవదిగా సంఘమును పాడు చేస్తున్న సౌలు మనకు కనబడతాడు. అంత మాత్రమే కాదు అంత మాత్రమే కాదు నాలుగవది మనం చూసినట్లయితే అపోస్తల కార్యముల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం.
సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును
సౌలు ఇంకనూ ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయు హత్య చేయుటను
హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి
తనకు ప్రాణాధారమైనట్లు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళిచ్చాను. అయితే నాలుగవదిగా సౌలు ఏం చేస్తున్నాడంటే శిష్యులను హతము చేయటం. శిష్యులు అనగా ఎవరు అంటే అభ్యసించేవారు. అయితే వారు వాక్యమును అభ్యసించుతున్నవారు లేక దేవునిలో ఎదుగుతున్న వారిని సౌలు హతము చేస్తున్న వాడుగా మనకు కనబడుతున్నాడు. సౌలు దైవజనులను హతమార్చాడు, విశ్వాసులను హింసించాడు. ఆ రెండింటిని పరిశీలించి చూసినప్పుడు అతడు సంఘమును పాడు చేస్తున్నాడు లేక సంఘమును హింసిస్తున్నాడు అని మనం చదివి ధ్యానం చేసాము. అయితే నాలుగవదిగా సౌలు జీవితం ఎలా ఉన్నదంటే శిష్యులను హింసిస్తున్న సౌలు మనకు కనబడుతున్నాడు, లేక శిష్యులను బెదిరించిన సౌలు మనకు కనబడుతూ ఉన్నాడు, హత్య చేస్తున్న సౌలు మనకు కనబడుతున్నాడు.
హత్య చేయుటయును.
అయితే మనము మొదటిగా దైవజనుడు అని ధ్యానం చేశాము. ఇంతకు దైవజనుడు పరిశుద్ధుడు, అలాగే విశ్వాసులు పరిశుద్ధులు, సంఘము పరిశుద్ధమైనది, శిష్యులు పరిశుద్ధులు. అయితే ఐదవదిగా పౌలు తన జీవితమును పాపములు ఎలా గడిపారంటే రండి, ఇదే తొమ్మిదవ అధ్యాయం ఇదే తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనం.
అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుషుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంత కీడు చేసి ఉన్నాడని అతని గూర్చి అనేకుల వలన వింటిని.
అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుషుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతని గూర్చి అనేకుల వలన వింటిని. చాలు.
ఇతడు
అయితే మనం మొదటిగా చెప్పుకున్న నాలుగును ఒక మాటలో చెప్పాలి అంటే ఈ ఐదవ దాన్ని మనం చెప్పవచ్చు. పరిశుద్ధులను హింసించిన సౌలు ఎలాగూ అంటే దైవజనుడు పరిశుద్ధుడే, విశ్వాసులు పరిశుద్ధులే, సంఘము పరిశుద్ధమైనది, శిష్యులు కూడా పరిశుద్ధులైన వారే. అయితే వీటన్నిటిని ఒక మాటలో చెప్పాలంటే పరిశుద్ధులను హింసించిన సౌలు మనకు కనబడుతున్నాడు. మొదటిగా దైవజనుని హతమార్చారు, రెండవది విశ్వాసులను హింసించాడు. వారిద్దరిని సౌలు హింసించినప్పుడు సంఘమును హింసించిన వాడుగా కనబడుతున్నాడు. అంత మాత్రమే కాదు, శిష్యులను హతము చేసిన వాడుగా కనబడుతున్నాడు. ఇవన్నీ చేయటం ద్వారా సౌలు ఏం చేస్తున్నాడంటే పరిశుద్ధులను హింసిస్తున్న వాడుగా మనకు కనబడుతున్నాడు. అయితే సౌలు తన పాప జీవితమును యవనంలో గడిపాడు. ఆ యవనము ఎలాగ గడిచినది అంటే ఈ ఐదు విధాలుగా మనం చూసాము. అయితే సౌలు జీవితంలో రెండవ అంశం ఏమిటంటే ప్రార్థన అనే అనుభవంలో ఉన్న సౌలు, లేక ప్రార్థన అనే అనుభవంలో నడిచిన సౌలు మనం ధ్యానం చేద్దాము. అయితే పాపములో ఉన్న సౌలు యొక్క జీవిత గమ్యము లేక జీవిత లక్ష్యము సౌలు ఏమనుకొని ఉంటాడు అంటే కేవలము క్రైస్తవ్యాన్ని నిర్మూలన చేయాలని, లేక క్రీస్తు అనేవాడు లేడు, అదంతా కదా అని చెప్పటానికి సౌలు ప్రయత్నించాడేమో. ఎందుకంటే సౌలు కేవలం చేసినది పరిశుద్ధులను హింసించటం హింసించటము, దేవునిని నమ్మిన వారిని హింసించటము, అనగా క్రైస్తవ్యం అనేది ఈ భూలోకంలో లేకుండా చేయాలి అనేది సౌలు ఉద్దేశము. అది ఎప్పుడంటే సౌలు పాపంలో ఉన్నప్పుడు. రండి మనం రెండవ అంశానికి వెళ్ళినట్లయితే ప్రార్థనలో ప్రార్థన అనే అనుభవంలో ఉన్న సౌలు మనం చదివినట్లయితే త్వర త్వరగా ఈ తొమ్మిది అధ్యాయం రెండు నుండి తొమ్మిది వచనాలు చదువుదాం.
ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొని యెడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజముల వారికి పత్రికలు ఇమ్మని అడిగెను.
ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన యెడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజముల వారికి పత్రికలిమ్మని అడిగెను.
అతడు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను.
అతడు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను.
అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను.
అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేలా నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను.
ప్రభువా, నీవెవడని అతను అడుగగా, ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును.
ప్రభువా, నీవెవడవని అతనిని అడుగగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును. చాలు. అయితే ఈ భాగం అంతా మనం ఎరిగిన వారము కాబట్టి దీన్ని ఇలా మనం చూసుకున్నట్లయితే ఇది దేవుడు సౌలుకు కలుగు చేసిన దర్శనము, లేక సౌలుతో మాట్లా మొట్టమొదటిగా మాట్లాడిన విధానం అని మనం చూడవచ్చు. అయితే మనం రెండో అంశంలోనికి వచ్చాము, అది ప్రార్థన అనే అనుభవంలో ఉన్న సౌలు. అయితే మొదటిగా ప్రార్థన అనుభవంలో సౌలు జీవితము ఎలాగ ప్రారంభించబడింది అంటే దేవునితో మాట్లాడటం ద్వారా లేక దేవుని దర్శనమును పొందుట ద్వారా సౌలు ప్రార్థన జీవితము ప్రారంభమైంది. అయితే మొదటిగా సౌలు దేవునితో మాట్లాడుతూ ఉన్నప్పుడు అక్కడ జరిగిన సన్నివేశం ఏమిటంటే అతని చుట్టూ ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించాను. అయితే దేవునితో ముఖాముఖిగా సౌలు మాట్లాడుతూ మనకు కనబడుతున్నాడు. అప్పుడు ఏమైనది అంటే అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను. అనగా దేవుడు సౌలుతో మాట్లాడుతూ ఉన్న స్వరము సౌలుకు వినిపించింది. అయితే సౌలు అడుగుతున్నాడు, ప్రభువా నీవెవడు అని అత అతడిని అడుగగా, అయితే నువ్వు నన్ను హింసిస్తున్నావు అని నువ్వు నన్ను అంటున్నావు కదా ప్రభువా, ఇంతకు నువ్వు ఎవరు అని దేవునిని ప్రశ్నిస్తూ ఉన్నాడు. దీని మీద దీన్ని మనం ఇలా ధ్యానం చేసినట్లయితే మొదటిగా దేవుడు సౌలుతో మాట్లాడాడు. ఇప్పుడు సౌలు దేవునికి ప్రత్యుత్తరం ఇస్తున్నాడు, లేక సౌలు దేవునితో మాట్లాడుతున్నట్లుగా మనం చూడవచ్చు. దేవునితో మాట్లాడుతున్నప్పుడు మరలా దేవుడు తనకు ప్రత్యుత్తరం ఇస్తూ, నేను నీవు హింసించుచున్న యేసును. అయితే సౌలు తన ప్రార్థనా జీవితంలో తన ప్రార్థన జీవితము ఎప్పుడు మొదలైందంటే దమస్కు మార్గంలో దేవుని దర్శనమును సౌలు పొందినప్పుడు తను ప్రార్థన అనే అనుభవంలోకి నడిపించబడినట్లుగా మనం చూడవచ్చు. అయితే ప్రార్థన అనే అనుభవంలో ఉన్న సౌలు జీవితము ఎలా ఉన్నదంటే దర్శనమును పొందిన వాడుగా మనకు కనబడుతున్నాడు. సౌలు జీవి సౌలు తన ప్రార్థన అనుభవంలో మొదటిగా దర్శనమును పొందాడు దర్శనమును పొందాడు. రెండవదిగా మనం చూసినట్లయితే తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం, అతడు ప్రభువా ఇదిగో నేనున్నాను నేను.
అతడు ప్రభువా, ఇదిగో నేనున్నాననెను. అందుకు ప్రభు, నువ్వు లేచి తిన్న నిందనబడిన వీధికి వెళ్ళి యూదా అను వాని ఇంట తార్సువాడైన సౌలు అనువాని కొరకు విచారించు.
అందుకు ప్రభువు నీవు లేచి తిన్న నిన్నదనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సు వాడైన సౌలు అనువాని కొరకు విచారించుము, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు.
ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు.
చాలు.
అతడు
ఈ సన్నివేశము దేవుడు తన శిష్యుడైన అననీయాకు చెప్తూ, ఇదిగో సౌలు అను ఒకడు, అతడు పలానా వీధిలో ఉన్నాడు, అతడు యూదా అనువాని ఇంట తార్సు వాడైన సౌలు అను వాడు ఒకడు ఉన్నాడు, అయితే అతడు నాకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు అని తన శిష్యుడైన అననీయకు దేవుడు దర్శనమందు చెప్తున్నట్లుగా మనం చూడవచ్చు. అయితే దేవుడు స్వయంగా పలికిన మాట, సౌలును గురించి స్వయంగా పలికిన మాట ఏమిటంటే, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. అయితే ప్రార్థన జీవితంలోనికి వచ్చిన సౌలు మొట్టమొదటిగా దర్శనమును పొందినవాడు, అలాగే రెండవదిగా ప్రార్థన చేస్తున్న వాడుగా కనబడుతున్నాడు. ఇంతకు ప్రార్థనలో ఏమి జరుగుతుందంటే మనము దేవునితో మాట్లాడేవారుగా ఉంటాము, మాట్లాడుతున్న వారుగా ఉంటాము. అంటే రెండవదిగా సౌలు ప్రార్థన జీవితం ఎలాగ ఉన్నదంటే ప్రార్థన చేస్తున్న వాడుగా ఉన్నాడు, లేక ప్రార్థన చేస్తున్న సౌలు మనకు కనబడుతూ ఉన్నాడు, ప్రార్థన చేస్తున్న సౌలు మనకు కనబడుతున్నాడు. అలాగే మూడవదిగా మనం చూస్తున్నట్లయితే పదిహేనవ వచనం, అందుకు ప్రభువు నీవు వెలుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలీయుల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమునై ఉన్నాడు.
అందుకు ప్రభు, నువ్వు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు.
చాలు.
ఇతడు
అయితే సౌలు జీవితము ప్రార్థనలోకి నడిపించబడిన తర్వాత ఎలా ఉన్నదంటే ఏర్పరచబడిన సాధనము వలె సౌలు జీవితం మనకు కనబడుతుంది. ఇది కూడా దేవుడు స్వయంగా చెప్పిన మాటే సౌలుని బట్టి. అది ఏమిటంటే సౌలు జీవితం ఎలా ఉన్నదంటే ఏర్పరచబడిన సాధనము వలె సౌలు జీవితం ఉంది. అయితే దీన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే మొదటిగా సౌలు దర్శనమును పొందాడు. అయితే దర్శనమును పొందిన ఈ సౌలు లేక దేవునితో మాట్లాడిన ఈ సౌలు ఆ మాటకు, దేవుని హెచ్చరికకు లోబడ్డాడు కాబట్టి ప్రార్థన చేయగలిగాడు. దేవుని మాట విన్నాడు కాబట్టి ప్రార్థన చేయ చేయగలిగాడు. అయితే సౌలు ప్రార్థన చేయడం ద్వారా సౌలు ప్రార్థన చేయడం ద్వారా ఏర్పరచుకున్న సాధనం వలె అతడు మార్చబడ్డాడు. ఏర్పరచబడిన సాధనం వలె అతడు మార్చబడ్డాడు. దేవుని కొరకు ఒక సాధనముగా వాడబడటానికి సౌలు మార్చబడటానికి కారకుడయ్యాడు. అయితే నాలుగవదిగా మనం చూసినట్లయితే నాలుగవదిగా మనం చూసినట్లయితే ఇది అపోస్తల కార్యము గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం.
అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా, సహోదరుడా, నీవు వచ్చిన మార్గములో నీకు కనబడిన ప్రభు అయిన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు
అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా, సహోదరుడా, నీవు వచ్చిన మార్గములో నీకు కనబడిన ప్రభు అయిన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పాను.
నన్ను పంపియున్నాడని చెప్పెను.
చాలు చాలు.
అప్పుడే
అయితే మనం చూసినట్లయితే నాలుగవదిగా పరిశుద్ధాత్మతో నింపబడిన సౌలు మనకు కనబడుతున్నాడు. మొదటిగా దర్శనమునకు లోబడ్డాడు కాబట్టి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేయటం ద్వారా దేవుని చేత ఏర్పరచబడిన వాడుగా మార్చబడ్డాడు. అయితే ఈ ఏర్పరచబడిన సౌలు ఎలాగ ఉన్నాడంటే పరిశుద్ధాత్మతో నింపబడిన వాడుగా మనకు కనబడుతున్నాడు. అక్కడ స్పష్టంగా రాయబడింది, పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడు. అయితే సౌలు నాలుగవదిగా తన ప్రార్థన అనుభవంలో పరిశుద్ధునిగా మార్చబడ్డాడు, లేక పరిశుద్ధత ద్వారా పరిశుద్ధాత్మతో నింపబడినట్లుగా మనకు కనబడుతున్నది. ఐదవదిగా మనం చూసినట్లయితే కింద వచనమే, అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తిస్మము పొందెను.
అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తీసము పొందెను. ఆ తరువాత ఆహారము పుచ్చుకొని బలపడెను.
తరువాత ఆహారము పుచ్చుకొని బలపడెను. చాలు. అయితే ఐదవదిగా మనం చూసినట్లయితే సౌలు జీవితము ప్రార్థనలు ఎలా కొనసాగుతూ ఉన్నదంటే అతడు బాప్తిస్మము పొందిన వాడుగా కనబడుతున్నాడు. లేక మనం దీన్ని ఇలా ధ్యానం చేసుకున్నట్లయితే రక్షించబడిన వాడుగా మనకు కనబడుతున్నాడు. మొదటిగా దేవుని మాటకు లోబడ్డాడు. దేవుని మాటకు లోబడ్డాడు కాబట్టి అతడు ప్రార్థన చేయగలిగాడు. ప్రార్థన చేస్తున్న ఈ సౌలును దేవుడు ఏర్పరచుకున్నాడు. ఈ ఏర్పరచబడిన ఈ సౌలు పరిశుద్ధాత్మతో నింపబడిన వాడు, నింపబడటానికి సిద్ధపరచబడినాడు, లేక పరిశుద్ధాత్మతో నింపబడినట్లుగా నింపబడినట్లుగా అననీయ అను సేవకుడిని పంపించాడు దేవుడు. అయితే ఈ పరిశుద్ధాత్మతో నింపబడిన ఈ సౌలు బాప్తిస్మం పొందాడు, లేక రక్షణ అనే అనుభవంలోనికి వచ్చిన సౌలు మనకు కనబడుతున్నాడు. అయితే మన తలంపులో రెండు అంశములు మనం ధ్యానించాము. పాపంలో ఉన్న యొక్క సౌలు జీవితం ఎలా ఉన్నదో మనం ధ్యానించాము. దాని అంతటినీ ఒక మాటలో చెప్పాలంటే ఐదవదిగా మనం ధ్యానం చేసుకున్నది పరిశుద్ధులను హింసించిన సౌలు మనకు కనబడుతున్నాడు. అయితే ఈ ప్రార్థన అనే అనుభవంలోనికి వచ్చిన సౌలు రక్షించబడిన వాడుగా కనబడుతున్నాడు. అయితే రక్షించబడిన తర్వాత సౌలు యొక్క జీవితం ఎలా ఉన్నది, రక్షించబడిన తర్వాత సౌలు ఎలాగూ జీవించారు అనేది మనం చూసినట్లయితే అలాని ఇది తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడవ వచనం. అనేక దినములు గతించిన పిమ్మట యూదులు అతనిని చంపనాలోచింపగా.
యూదులు అతనిని చంపనాలోచింపగా వారి ఆలోచన సౌలునకు తెలియవచ్చెను.
చాలు చాలు. అయితే మనము చదివిన భాగంలో యూదులు అతనిని చంపనాలోచించారు. ఇక్కడ మనం దీన్ని ఇలా ధ్యానం చేసుకున్నట్లయితే, మొదటిగా పాపములో ఉన్నప్పుడు సౌలు సేవకులను హతమార్చిన వాడుగా మనకు కనబడుతున్నాడు. అయితే రక్షించబడిన తర్వాత హతమార్చబడటానికి సిద్ధపడిన వాడు లేక చంపబడటానికి సిద్ధపడిన వాడుగా మనకు కనబడుతున్నాం. అయితే ఒకనాడు పరిశుద్ధులను చంపిన వాడు ఇప్పుడు ఈ పరిశుద్ధతను పోగొట్టుకోకుండా పరిశుద్ధతలో నిలబడటానికి, చంపబడటానికి సైతము సిద్ధపడిన వాడుగా మనకు కనబడుతున్నాడు. అయితే రక్షించబడిన తర్వాత సౌలు యొక్క జీవితం ఎలా ఉన్నదంటే, చంపబడటానికి ఆయన ఇష్టపడ్డాడు, కానీ పరిశుద్ధతను విడిచిపెట్టడానికి సౌలు ఇష్టపడలేదు. పరిశుద్ధతలో నిలకడగా ఉండటానికి సౌలు ఇష్టపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే రెండవదిగా రెండవదిగా సౌలు యొక్క జీవితం ఎలా ఉన్నది అంటే ఇరవై రెండవ వచనం. అయితే సౌలు మరీ ఎక్కువగా బలపడి, చాలు చాలు.
సౌలు మరి ఎక్కువగా బలపడి ఈయన క్రీస్తుని
మనం దీన్ని ఆధ్యాత్మికంగా ధ్యానించినట్లయితే సౌలు మరీ ఎక్కువగా బలపడి, ఇంతకు సౌలు మరీ ఎక్కువగా దేంట్లో బలపడ్డాడు?
దేవుని.
దేవునిలో, దేవునిలో లేక దేవుడు అనగా వాక్యములో సౌలు బలపడిన వాడుగా కనబడుతున్నాడు. అయితే పాపములో ఉన్నప్పుడు విశ్వాసులను హింసించాడు. విశ్వాసులు ఏం చేస్తారు? సంఘములో దేవునిలో బలపడుతూ ఉంటారు, లేక దేవుని వాక్యమును వారు నేర్చుకుంటూ ఉంటారు, అనగా దేవునిలో బలపడుతూ ఉంటారు. అయితే దేవునిలో బలపడే వారిని ఈ హింసించిన ఈ సౌలు ఇప్పుడు దేవునిలో మరీ ఎక్కువగా బలపడుతున్న వాడుగా మనకు కనబడుతున్నాడు. మొదటిగా హతమార్చిన ఈ సౌలు హతమార్చబడటానికి సిద్ధపడ్డాడు రక్షణలో. అలాగే రెండవదిగా బ బలపడుతున్న వారిని హింసించిన వాడు ఇప్పుడు మరీ ఎక్కువగా దేవునిలో బలపడుతున్న వాడుగా మనకు కనబడుతుంది. అయితే సౌలు జీవితము తన పాప జీవితమునకు రక్షించబడిన తర్వాత జీవితానికి విరుద్ధంగా మనకు కనబడుతున్నది. రండి, మూడవదిగా మనం చూసినట్లయితే మూడవది ముప్పై ఒకటవ వచనం.
కావున యూదయ, గలిలయ, సమరయ
కావున యూదయ, గలిలయ, సమరయ దేశముల యందంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను.
దేశముల సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానం కలిగి ఉండెను. మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి
మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను.
నడుచుకొనుచు విస్తరించుచుండెను.
చాలు. అయితే ఇక్కడ స్పష్టంగా రాయబడింది, సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను. అయితే పౌలు పాపములో సౌలు పాపములో ఉన్నప్పుడు సంఘము ఏం చేయబడింది అంటే సంఘము పాడు చేసిన వాడుగా మనకు కనబడుతున్నాడు సౌలు. అయితే ఇప్పుడు సౌలు రక్షించబడు రక్షించబడటం ద్వారా సంఘము ఎలా ఉన్నదంటే సమాధానం కలిగినట్లుగా మనం చూస్తున్నాం. అయితే సౌలు రక్షించబడిన తర్వాత సంఘమునకు సమాధానమును కలిగించిన వాడుగా మనం కనబడుతున్నది. మొదటిగా హతమార్చబడటానికి ఇష్టపడిన సౌలు, రెండవది మరి ఎక్కువగా దేవునిలో బలపడుతున్న సౌలు, అలాగే మూడవది సంఘములకు సమాధానములు కలుగు చేస్తున్న సౌలు మనకు కనబడుతున్నాడు. అయితే నాలుగవది మనం చూసినట్లయితే నాలుగవది చూసినట్లయితే ఈ కొత్త నిబంధన గ్రంథంలో సౌలు రాసిన పత్రికలు పద్నాలుగు పత్రికలు. అయితే ఆ పద్నాలుగు పత్రికలు సౌలు ఎవరికి రాశాడు అంటే సంఘములకు రాసిన వాడుగా మనకు కనబడుతున్నాడు. అయితే సంఘము ఇంకా బలపరచబడటానికి సాధనముగా వాడబడిన సౌలు మనకు కనబడుతున్నాడు. పద్నాలుగు పత్రికలను రాసిన ఈ సౌలు అవి సంఘముల కొరకు రాశాడు. అయితే ఆ ఉద్దేశం ఏమిటంటే సంఘము ఇంకా బలపరచబడాలి అని, సంఘము ఇంకా దేవునిలో ఎదగాలి అనే ఉద్దేశముతో సౌలు ఈ పత్రికను రాసిన వాడిగా మనకు కనబడుతున్నాడు. అయితే తన పాప జీవితంలో శిష్యులను హతమార్చిన వాడు. ఇంతకు శిష్యులు దేన్ని అభ్యసిస్తారు అంటే వాక్యాన్ని అభ్యసిస్తారు. అది సంఘములో వారు దాని వాక్యమును అభ్యసిస్తూ ఉంటారు. అయితే సౌలు రక్షించబడిన తర్వాత ఎలాగ మార్చబడ్డాడంటే శిష్యులకు పత్రికలు రాసేవాడుగా మనకు కనబడుతున్నాడు. వారు ఇంకా అభివృద్ధి పొందడానికి, వారు ఇంకా వాక్యములో బలపరచబడటానికి సౌలు ఇంకా మరీ ఎక్కువగా సంఘములను కట్టి సంఘములకు పత్రికలు రాస్తున్న వాడుగా మనకు కనబడుతూ ఉన్నాడు. అయితే ఐదవదిగా మనం చూసినట్లయితే రెండవ తిమోతి తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనం. తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనం.
మంచి పోరాటము పోరాడితిని, నా పరుగు కడముట్టించి
మంచి పోరాటము పోరాడుతుని, నా పరుగు నా పరుగు కడముట్టించి విశ్వాసమును కాపాడుకుంటుంది.
విశ్వాసము కాపాడుకుంటుని.
చాలు. అయితే ఇక్కడ పౌలు తన గురించి తాను చెప్తూ, నేను మంచి పోరాటం పోరాడాను, నా పరుగును నేను కడముట్టించాను, అయితే విశ్వాసమును నేను కాపాడుకున్నాను అని పౌలు తను స్వయంగా పలికిన మాటలు మనం చూస్తున్నాం. అయితే తను పాపములో ఉన్నప్పుడు తను పాపములో ఉన్నప్పుడు ఐదవదిగా పరిశుద్ధులను హింసించిన వాడు పరిశుద్ధులను హింసించిన వాడు అయితే తను రక్షించబడిన తర్వాత పరిశుద్ధతలో, పరిశుద్ధ పయనంలో, పరిశుద్ధ మార్గంలో తను ఎదుర్కొంటున్న శ్రమలలో అతను మంచి పోరాటాన్ని పోరాడిన వాడుగా మనకు కనబడుతుంది. పరిశుద్ధతలో అతను మంచి పోరాటాన్ని పోరాడాడు. అంత మాత్రమే కాదు, ఆ పరిశుద్ధతను తను పూర్తిగా ఆ మార్గంలో ప్రయాణించిన వాడుగా కనబడుతున్నాడు. తన పరుగును కడముట్టించాడు. అంత మాత్రమే కాదు, ఆ పరిశుద్ధ మార్గంలో తను ఎదుర్కొన్న శ్రమలను శ్రమలు విశ్వాసాన్ని కదిలించేవి అయినా తన విశ్వాసాన్ని అతడు కాపాడుకునే వాడుగా మనకు కనబడుతున్నాడు. అయితే దీని అంతటి సారాంశము, సౌలు క్రైస్తవ్యాన్ని లేకుండా చేయాలి, దేవుని ఉనికిని లేకుండా చేయాలని ఉద్దేశించాడు. కానీ దేవుని చిత్త ప్రకారము, దేవుని సంకల్పము చొప్పున సౌలు మరీ ఎక్కువగా దేవుని ఉనికిని, దేవుని రాజ్యాన్ని, దేవుని సువార్తను ప్రచురించేవాడుగా, దేవుని సువార్తను లోకానికి చాటి చెప్పడానికి ఒక గొప్ప సాధనముగా దేవుడు వాడుకున్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే మనమందరము విజ్ఞాపన కూడికి చేరువచ్చాము కాబట్టి ప్రార్థనకు సహాయకరంగా మనం దీన్ని ధ్యానం చేసినట్లయితే సౌలు తన ప్రార్థన జీవితంలో దేవునితో మాట్లాడిన వాడుగా కనబడుతున్నాడు. దేవునితో మాట్లాడిన వాడు ఏర్పరచబడ్డాడు. అయితే ఏర్పరచబడిన సౌలులో పరిశుద్ధాత్మ నింపబడింది. ఆ పరిశుద్ధాత్మ నింపబడినప్పుడు సౌలు బాప్తిస్మం పొందిన వాడుగా కనబడుతున్నాడు. అయితే పాపము పాపములో ఉన్న సౌలుకు రక్షించబడిన సౌలుకు మధ్యలో మనం ధ్యానం చేసినది ప్రార్థన అనే అనుభవంలో ఉన్న సౌలు. అయితే ఈ ఇంతటి ఘోర పాపి అయిన ఈ సౌలు మార్చబడటానికి కారక కారణమైనది ప్రార్థన అనే ఆయుధము, ప్రార్థన అనేది. అయితే మనందరము పాపము అనే జీవితంలో ఒకనాడు జీవించాము. అయితే ప్రార్థన ద్వారా మనమందరము రక్షించబడ్డాము. మనము ఈ కార్యమును సంపూర్తి చేసిన వారమే. అయితే మనము అక్కడ ధ్యానించినట్లయితే రండి మరలా అపోస్తుల కార్యముల గ్రంథం అపోస్తుల కార్యముల గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం.
అప్పుడు ప్రభువా అతడు ప్రభువా.
అప్పుడు ప్రభువా పదవ వచనం చదువుదాం. దమస్కు దమస్కులో అననీయ అను ఒక శిష్యుడు నేను ప్రభువు దర్శనమందు అననీయ అని అతన్ని పిలువగా అతడు, ప్రభువా ఇదిగో నేనున్నాను నేనున్నాను నేను. అందుకు ప్రభువు, నీవు లేచి తిన్నదనబడిన వీధికి వెళ్ళి యూదా అని వారి ఇంట తార్సు వాడైన సౌలు అని వాని కొరకు విచారించుము, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. అయితే ఇక్కడ అననీయ అనువాడు శిష్యుడు, అనగా రక్షించబడిన వాడుగా మనం అతన్ని జ్ఞాపకం చేస్తున్నట్లయితే రక్షించబడిన ఇతను రక్షించబడిన అననీయ అను ఈ వ్యక్తి తను ఈ కార్యమును సంపూర్తి చేశాడు. అదేమిటంటే పాపమును పాపము నుండి ప్రార్థన అనుభవంలోనికి వచ్చాడు. ప్రార్థన అనుభవం నుండి రక్షించబడిన వాడిగా మనకు కనబడుతున్నాడు. అయితే ఈ రక్షించబడిన అననీయ ఏం చేశాడు అంటే సౌలు రక్షించబడటానికి కారణమయ్యాడు. ఎందుకంటే సౌలు దేవుని మాటను క్షమించండి, అననీయ దేవుని మాటను తిరస్కరించకుండా దేవుడు చెప్పినట్లుగా సౌలు దగ్గరకు పోయి మనం చూసినట్లయితే పదిహేడవ వచనం, అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి అతని మీద చేతులుంచిన కాడ మనం ఇలా ధ్యానం చేసినట్లయితే అతని కొరకు ప్రార్థన చేసిన వాడుగా మనం అతన్ని చూడవచ్చు. అతని మీద చేతులుంచాడు అంటే అతని కొరకు ప్రార్థన చేస్తున్న వాడుగా చూడ మనము దీన్ని ధ్యానించవచ్చు. అయితే ఇక్కడ కూడి ఉన్న మనందరము రక్షించబడిన వారమే రక్షించబడిన వారమే. అయితే మనము రక్షించబడిన వారము కాబట్టి మన తోటి వారి రక్షణ కొరకు మనందరము ప్రార్థన చేస్తే అతడు ఎంత ఘోర పాపి అయినా సరే దేవుడు అతన్ని రక్షించటానికి దేవుడు ఒక మార్గాన్ని మనకు అనుగ్రహిస్తాడు. మనము మనము అనేక ఆత్మను రక్షించే ఒక సాధనముగా సౌలు ఎలాగైతే మార్చబడ్డాడో అలాగూ మనము కూడా ఒక గొప్ప సాధనముగా మార్చబడి పరిశుద్ధాత్మతో నింపబడిన వారముగా మనము మార్చబడవచ్చు. కాబట్టి మనం అందరము రక్షించబడ్డాము కాబట్టి మనము పరలోకాన్ని అను మనకు పరలోకం అనుగ్రహించబడినది అని ఆనందిస్తూ అంత మాత్రమే కాకుండా మన తోటి వారిని కూడా పరలోక రాజ్యంలో వారిని ప్రవేశి ప్రవేశింపజేయాలి అని ఆలోచనతో వారి కొరకు ప్రార్థన చేసి పాపములో ఉన్న వారి జీవితాన్ని ప్రార్థన అనే అనుభవంలోనికి మనం వారిని తీసుకువచ్చి రక్షించే వారుగా దేవుడు మనకు సహాయం దయచేయును గాక. ఆమేన్.